Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది జీవుల శాస్త్రీయ అధ్యయనాల పేర్లతో జతపరచండి. చూడండి, ఇక్కడ జీవులు శాస్త్రీయ అధ్యయనాల పేర్లతో జతపరచమన్నాడు. ఈ వైపు జీవులను ఇచ్చాడు, ఈ వైపు వాటి అధ్యయనాలను ఏమని పిలుస్తారో ఇచ్చాడు. క్షీరదాలు, తిమింగలాలు, సరీసృపాలు, శైవలాలు, చేపలు. ఈ వైపు ఏమని పిలుస్తారు, వాటి అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు? Myology, cetology, ichthyology, psychology, herpetology. వీటిని జతపరచమని అడిగాడు. మనకు తెలుసు క్షీరదాలను క్షీరదాల అధ్యయనాన్ని మయోలాజీ అంటారు, అనగా వన్ ఏకి జతపరచబడి ఉండాలి. అలాగే తిమింగలాలు తిమింగలాల అధ్యయనాన్ని సెటాలజీ అంటారు, టూ బికి జతపరచబడి ఉండాలి, వన్ ఏ టూ బికి జతపరచబడి ఉండాలి. ఇలా వన్ అండ్ టూ ఆప్షన్లలో ఉన్నాయి చూడండి. అలాగే సరీసృపాలు సరీసృపాలను సరీసృపాల అధ్యయనాన్ని హెర్పటాలజీ అంటారు, అనగా త్రీ ఈకి జతపరచబడి ఉండాలి. ఇలా ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత, ఆప్షన్ టూ అనేది సరైన జత. Please like, share and subscribe.